హలో అండి. ఈసారి గాని వెళ్తే అక్కడే నాకు పిండం పెట్టేస్తాడు. ఎందుకన్నాను అనుకున్నారా? లాస్ట్ టైం పెట్టాను కదా! అప్పుడు కట్ చేసి చూస్తే మొత్తం పాడైపోయింది. సరే కదా అని వెళ్తే ఇస్తాడో లేదో అన్నాను కదా! వెళ్తే అప్పటికి అతని ముఖం మాడిపోయింది. కానీ ఇచ్చాడు ఫైనల్‌గా. ఇచ్చిన తర్వాత ఇది కూడా తెచ్చిన తర్వాత కట్ చేసి చూస్తే ఇది కూడా పాడైపోయింది. పోనీలే కదా అని సైడ్‌కి తీసేసాను మొత్తం. ఒక సగం అయితే ఇలా బావుంది. ఇలా కట్ చేసేసి ఒక బౌల్‌లో అయితే వేసేసాను. తర్వాత వచ్చేమో స్పూన్ తోటి ఇలా మ్యాష్ చేసుకోండి. తర్వాత వచ్చేమో అందులో ఆనియన్స్, మిర్చి, కొత్తిమీర, టమాటో అలాగే క్యాప్సికము, కొంచెం నిమ్మకాయ కూడా వేసుకోండి. అందులోనే కొంచెం సాల్ట్, కొంచెం మిక్స్ హర్బ్ 1 టేబుల్ స్పూన్ వేసి మిక్స్ చేసేసి సైడ్‌కి అయితే పెట్టేసుకోండి. ఇప్పుడైతే బ్రెడ్ మొత్తానికి అప్లై చేసేయాలి. నెయ్యి అయితే నెయ్యి, బటర్ అయితే బటరు వేసేసి మొత్తం ఇలా సైడ్‌కి అయితే పెట్టుకోండి. తర్వాత వచ్చేమో చీజ్ మొత్తం తురిమేసుకోండి. ఉంటే రెడ్ చిల్లీ ఫ్లేక్స్ కూడా. ఇప్పుడు వచ్చేమో ఈ రెండు సైడ్లు ఇలా కాల్చేసుకోవాలి. ఇలాగా ఫ్రై చేసిన తర్వాత దీనిపైన వచ్చేమో చీజ్ వేసుకోండి. మళ్ళీ తిప్పొద్దు, తిప్పారంటే మళ్ళీ అంటుకుపోద్ది. దీనిపైనే చిల్లీ ఫ్లేక్స్ వేసేసుకొని దీన్ని తీసేసి ఇప్పుడైతే మిక్స్ చేసుకున్న మొత్తాన్ని avocado మొత్తాన్ని ఇలాగా అప్లై చేసేసుకోండి. దీనిపైన కొద్దిగా హనీ వేసుకొని తినండి, సూపర్ ఉంది టేస్ట్ అయితే. ఈ ఒకటి ఎంతమందికి పెట్టాలి, హాఫ్ అయితే మా పాప తిన్నది, మా పాపకు సరిపోలేదు, దానికి చాలా బాగా నచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుంది. మిగతాది ముక్కలు ముక్కలు చేసుకొని అందరం పంచుకొని తిన్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్. Okay bye.